రోజు సచివాలయం సెకండ్ బ్లాక్ దగ్గర బ్యాటరీస్ ఏదైతే ఉంటాయో ఆ రూమ్ లోని ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీ ఆ టైం కి ఫైర్ యాక్సిడెంట్ జరిగింది మా ఎస్పీఎఫ్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్మోక్ చూసి ఇమీడియట్ గా వాళ్ళు కొంతమంది ఎస్పీఎఫ్ స్టాఫ్ ఇక్కడ ఆ ఫైర్ కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఇమిడియట్ గా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పడం వితిన్ త్రీ మినిట్స్ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ రావటం ఓవరాల్ గా చెప్పాలంటే ఎయిట్ టు టెన్ మినిట్స్ మధ్యలో ఫైర్ కూడా కంట్రోల్ చేయడం జరిగింది ఫర్దర్ గా పెద్ద ప్రమాదమే తప్పింది అని అనుకోవాలి ఎందుకంటే అక్కడ నుంచి కొంత స్మోక్ కూడా పైన ఉన్న ఫ్లోర్ లోకి కూడా వెళ్ళటం అక్కడ కొన్ని ఏసీలు అవ్వటం అదే విధంగా బ్యాటరీలు అన్ని కూడా కొంచెం ధ్వంసం అవడం కూడా జరిగినాయి అవన్నీ కూడా ఫైర్ లో కొంచెం కాలిన డాక్టర్లు కూడా కనిపిస్తున్నాయి ఇమీడియట్ గా మొత్తం డిపార్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు జిఏడి వాళ్ళు అదే విధంగా సిఆర్డిఏ వాళ్ళు అందరూ కూడా వచ్చి దాని మీద ఏం జరిగిందని ప్రిలిమినరీ రిపోర్ట్ కూడా ఈ రోజు షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందని ప్రిలిమినరీ రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది అయినప్పటికీ కూడా ఇది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా అప్పచెప్పి డిపార్ట్మెంట్ వైజ్ మీద క్లియర్ గా ఎంక్వైరీ చేయిస్తున్నాం ఏదైనా ఇది యాక్సిడెంట్ ఇంటెన్షన్ గా ఏదైనా జరిగిందా అన్న కోణంలోని కూడా దేన్ని కూడా చులకనగా తీసుకుని లైట్ గా తీసుకొని పక్కన పెడా ఇమీడియట్ గా దాని మీద ప్రతి ఒక్క విషయంలోని కూడా కూలంకషంగా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వని కూడా చెప్తున్నాం ఇప్పుడు ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇప్పుడు వస్తున్నారు ఫోరెన్సిక్ వాళ్ళు ఇచ్చిన రిపోర్టు అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన రిపోర్టు బేస్ చేసుకుని దాని మీద ఫర్దర్ గా చర్యలు అనేది తీసుకుంటాం ఫర్దర్ గా ఇటువంటి ప్రాబ్లం రాకుండా ఇప్పుడే మేము జేడీ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది ఇమీడియట్ గా సెక్రటేరియట్ మొత్తం కూడా ఫైర్ ఆడిట్ చేసి ఎక్కడెక్కడ మనకి ప్రికాషనరీ ఏంటంటున్నాయి అలారమిక్ సిస్టమ్స్ ఎక్కడ ఉన్నాయి ఎక్కడ పని చేస్తున్నాయి ఎక్కడ పనిచేయట్లేదు ఇమీడియట్ గా రిపోర్ట్ కూడా మేము తెప్పించుకొని ఎక్కడ కూడా ఫర్దర్ గా కూడా ఎటువంటి యాక్సిడెంట్లు జరగకుండా ఉండే బాధ్యత కూడా మేము తీసుకుంటాం